నమస్కారములు. నిన్న ప్రభుత్వం అయితే రిలీజ్ చేసినటువంటి ఇరవై ఏడు మున్సిపాలిటీలను జిహెచ్ఎంసీలో కలుపుతున్నా అని చెప్పి నిన్న ప్రభుత్వం మరి ప్రకటన చేయడం జరిగింది. మేము ఈ రాజేంద్ర నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి శంషాబాద్ మున్సిపాలిటీ నుంచి మేము అడుగుతున్నది ప్రభుత్వాన్ని, త్రిబుల్ వన్ జీవోలో వేసి త్రిబుల్ వన్ జీవో ఉన్నటువంటి శంషాబాద్ పరిధిలో ఉన్నటువంటి శంషాబాద్ ని జిహెచ్ఎంసీలో కలిపితే జిహెచ్ఎంసీ ఏం ఇప్పుడు ఉన్న మున్సిపాలిటీలో అసలు కనీసం డెవలప్మెంట్ లేదు. తీసుకుపోయి జిహెచ్ఎంసీలో కలిపితే ఎట్లా చేశారు? ఈ రోజు మున్సిపాలిటీ గ్రామ పంచాయతీ ఉన్నప్పుడే డెవలప్మెంట్ లేని పరిస్థితి మాకుండే. మున్సిపల్ చేసిరు, సరే మున్సిపల్ ఫండ్స్ ఏమైతుంటే దానివల్ల మేము డెవలప్మెంట్ చేసుకుంటామని చెప్పి ఎంతో సంతోషంగా ఉన్నాం. కానీ ఈ రోజు ప్రభుత్వాలు మరి జిహెచ్ఎంసీలు కలపడం ఎంతవరకు న్యాయమో మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే త్రిబుల్ వన్ జీవో ఉంది, త్రిబుల్ వన్ జీవోలో ఏం జిహెచ్ఎంసీ ఎక్కడ డెవలప్మెంట్ అయిందని జిహెచ్ఎంసీలు కలుపుతారు? ఈరోజు ట్యాక్సులు పెరుగుతాయి. పేద పాడు పేద ప్రజలు ఉన్నటువంటి ఈ గ్రామాలలో జిహెచ్ఎంసీ తీసుకొచ్చి ఇది చాలా నష్టము, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. జిహెచ్ఎంసీలో కలపొద్దని చెప్పి ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం. ఆలోచన చేయండి. ఈరోజు త్రిబుల్ వన్ జీవో ఉన్న పరిధిలో ఉన్నటువంటి శంషాబాద్ ని ఈరోజు జిహెచ్ఎంసీలో కలపడం అన్నది ఎంతవరకు న్యాయమో మాకు తెలుస్తలేదు. ఎందుకంటే డెవలప్మెంట్ లేదు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో జిహెచ్ఎంసీలో త్రిబుల్ వన్ జీవోలో ఇప్పటికీ ఇళ్ళల్లో సెప్టిక్ ట్యాంకులు పెట్టుకున్నాం మేము. ఎందుకంటే ఇక్కడ హిమాయత్ సాగర్ గండిపేట ఉందని చెప్పి మాకు త్రిబుల్ వన్ జీవో సాకు చూపిస్తున్నారు. మరి ఈ రోజు ఆనాడు మరి కేసీఆర్ గారు త్రిబుల్ వన్ జీవో ఎత్తేస్తా అన్నాడు. మరి ఇప్పుడు ఇంతవరకు దాని మీద ఊసు లేదు, పాసు లేదు. కనీసం త్రిబుల్ వన్ జీవో ఎత్తేసైనా మీరు జిహెచ్ఎంసీలో కలపండి. ఎందుకంటే జిహెచ్ఎంసీ అంటే అండర్ గ్రౌండ్ ప్యాసేజ్ ఉండాలి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉండాలి. అదే ఇళ్ల మధ్యలో మేము ఇప్పటికీ గుంతలు తోపుకొని ఇళ్ల మధ్యలోనే మేము ఇప్పటికీ డ్రైనేజ్ లైన్ ఉన్నది మాకు. దీన్ని తీవ్రంగా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. జిహెచ్ఎంసీలో కలిపే ముందు ఆలోచన చేయండి. మున్సిపల్ ఉంటే పర్లేదు, మున్సిపల్ నిధులు మేము వాడుకుంటాం, డెవలప్మెంట్ చేసుకుంటున్నాం, మంచిగా ఉన్న.